జగిత్యాల జిల్లా బాలపల్లిలో ఎలక్ట్రిక్ స్కూటర్ బ్యాటరీ పేలింది. ఈ సంఘటనలో స్కూటీ పూర్తిగా కాలిపోయింది. బేతి తిరుపతి రెడ్డి 3 నెలల క్రితం టీవీఎస్ కంపెనీకి చెందిన స్కూటీని కొనుగోలు చేశారు. ఇవాళ ఉదయం తన ఇంటి కాంపౌండ్ లోపల ఎప్పటిలాగానే స్కూటర్ ఛార్జింగ్ పెట్టారు. ఒకసారిగా స్కూటర్ బ్యాటరీ పేలి మంటలు వ్యాపించాయి. స్కూటీ కాలిపోగా ఇంటి తలుపులు దగ్ధమయ్యాయి.
అబ్బా, చూడండి, బంద్ చేసి కాదు, ఛార్జింగ్ బండి. నీళ్ళు కొడదామా మరి? నీళ్ళు కొడదామా? నీళ్ళు కొట్టద్దా? పేలుతుందా? అబ్బా, అది పేలుతుందా? ఛార్జింగ్ పెట్టిండు, ఛార్జింగ్ పెట్టి వైర్లు ఆగని మరి ఏం చేద్దాం చెప్పు. నువ్వు పోరు, ఆగు, నువ్వు ఆగు. ఆగు, ఏం చేయరు, ఆగు. మీడయ్యరా ఛార్జింగ్ బండి రా నీ అవ్వ. నీళ్ళు కొడదా అత్తున్నావు. అరే దీనికి నీళ్ళు కొట్టరాదు కారా? పేలుతుందిరా బండి, పేలుతుందిరా. నీళ్ళు కొట్టద్దా అంటే పేలుతుంది, కరెంట్ కదా, పేలుతుంది, జరుగు.